జీవితంలో మొదటిసారి అనిపించిందండి, వామ్మో దసరా సెలవులు పది రోజుల దేవుడా, పది రోజులు ఎప్పుడు అయిపోతుందిరా స్వామి అని. జీవితంలో ఫర్ the first time ఎన్ని హాలిడేస్ అయిపోయినా కూడా ఈ హాలిడేస్ ఎక్స్పెషల్లీ అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే అర్ధ గంటకోసారి అంగడికి, రెండు గంటలకోసారి తిండి, మూడు గంటలకోసారి ఏడుపు, అప్పుడప్పుడు అమ్మని టార్చర్ చేసి సతాయిచ్చేది అర్మాన్ గానికి చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. ఇద్దరు ఉంటే ఇంకా ఒకరు గిచ్చుకుంటే, ఒకరు కొట్టుకుంటే, ఒకరు చంపుకుంటే ఇంకా ఇదే సరిపోతుందన్నమాట. నాకైతే ఈ రోజు వచ్చినంత విసుగు ఏ రోజు రాలేదండి. అది ఎలాగన్నాయా వీళ్ళకి వంట చేయాలని నేను వంట చేస్తూ ఉంటే పైకి లేచేటప్పుడు ధన అని గ్రనైట్ బండ కొట్టుకుంది, గ్యాస్ బండ జుమ్ అని నశాలానికి ఎత్తిందనమాట నొప్పి. ఆ నొప్పికే ఈ నవరత్న ఆయిల్ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ ఇప్పుడు రాసుకుంటున్నాను అనమాట. అసలు నవరత్న ఆయిల్ తలలో దిగుతా ఉంటే అసలు ఆ ఫీలింగే వేరనమాట. అసలు నన్ను అంత సతాయిస్తున్నారు. ఈ హాలిడేస్ ఎప్పుడైపోతాయో ఏమో, వీళ్ళు నన్ను చంపి పడేస్తున్నారు.